పుష్ప రెండు ఏపీ, తెలంగాణను కుదిపేస్తున్న వివాదం. పుష్ప రెండు the rule దశాబ్దంలోనే అత్యంత ఆసక్తి కలిగించిన సినిమా ఇప్పుడు ఏపీ, తెలంగాణలో పెద్ద చర్చకు కారణమైంది. ఓ ట్రాజెడీ, రాజకీయ వివాదాలు మరియు మెగా ఫ్యామిలీ మధ్య మనస్పర్ధలు. ఇది కేవలం సినిమా కాదు, కానీ రాష్ట్రాల నడుమ ఓ ప్రకంపన. అసలు ఏమైంది? మరియు ఇది తెలుగు సినిమాకు భవిష్యత్తులో ఏమి సూచిస్తుంది? దురదృష్టకర సంఘటన. హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో పుష్ప టూ ప్రత్యేక షో సందర్భంగా ఘోరమైన అవాంఛనీయ ఘటన జరిగింది. అభిమానుల జనసందోహం క్రమంగా ఒక స్టాంపిడుగా మారి ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఆమె కుమారుడు గాయపడటంతో పరిస్థితి మరింత దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ సమయంలో హీరో అల్లుఅర్జున్ అక్కడ ఉన్నప్పటికీ ఈ సంఘటన తరువాత ఊహించని మలుపు తీసుకుంది. అల్లుఅర్జున్ అరెస్ట్ వివాదం సినిమా ప్రపంచంలో ఊహించని పరిణామం. డిసెంబర్ పదమూడున అల్లు అర్జున్ను హైదరాబాద్ పోలీస్ అరెస్ట్ చేసింది. ఆ కార్యక్రమంలో నటించిన అసమర్థతకు కారణం అని ఆరోపణలతో. తర్వాత బెయిల్ వచ్చినా ఈ ఘటనకు సంబంధించిన విమర్శలు ఇంకా కొనసాగుతున్నాయి. రాజకీయ పరిణామాలు. ఈ సంఘటన కేవలం సినీ తారల సమస్యగా నిలువలేదు, రాజకీయ రంగానికి కూడా ప్రాధాన్యం ఇచ్చింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక షోలు నిషేధించి ప్రజల భద్రతను పునరుద్ధరించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి అల్లు అర్జున్ను విమర్శించారు, ముఖ్యమంత్రి మీద వ్యాఖ్యలు చేయవద్దని హెచ్చరించారు. తెలుగుసినిమా పరిశ్రమ స్పందన. తెలుగుసినిమా పరిశ్రమపై కూడా ఈ ఘటన ప్రభావం చూపింది. ప్రముఖ నటులు, నిర్మాతలు ముఖ్యమంత్రిని కలుసుకొని భవిష్యత్తులో పరిస్థితులు మెరుగుపరచడానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అయినా ఈ ఘటనకు పరిశ్రమ నిజమైన బాధ్యత తీసుకుందా అనే ప్రశ్నలు మిగలాయి. ఫ్యామిలీ డైనమిక్స్. అల్లు మరియు కొణిదెల కుటుంబాల మధ్య లేని శత్రుత్వం మరోసారి వెలుగులోకి వచ్చింది. అల్లుఅర్జున్ పట్ల అభిమానుల మద్దతు ఉండగా, రామ్ చరణ్ వంటి కుటుంబ సభ్యుల మౌనం వివాదానికి కొత్త కోణాన్ని తెచ్చింది. పెద్ద చిత్రం పుష్ప టూ కేవలం సినిమా మాత్రమే కాదు, కానీ రాజకీయాలు, సినిమా, సమాజం మధ్య అనుబంధాన్ని ప్రతిబింబిస్తోంది. ఈ వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.